రుద్రంగి మండల కేంద్రానికి చెందిన మర్రిపల్లి సతీష్ అనే వ్యక్తి గత నెల రోజుల క్రితం మస్కట్ దేశంలో గుండెపోటుతో మరణించగా అతని కుటుంబ పరిస్థితి దయనీయంగా మారిందని తెలుసుకుని సతీష్ కుటుంబానికి 2000, 2001 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశం వెళ్లిన సతీష్ గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమని అన్నారు. సతీష్ మరణంతో అతని తల్లిదండ్రులు, భార్య, పిల్లల పరిస్థితి దయనీయంగా మారిందని అన్నారు. సతీష్ది నిరుపేద కుటుంబం కావడము, ఇంటి పెద్ద దిక్కు చనిపోవడం ఆ కుటుంబానికి తీరని లోటని అన్నారు. ఇంకా ఎవరైనా దాతలు ముందుకొచ్చి సహాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో 2000, 2001 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
10,000 rupees, 10,000.
Maripalli Satish Kumar ఇటీవల సమీప కాలంలో గల్ఫ్లో మరణించినందున వారి కుటుంబానికి మాకు తగినంత సహాయం చేయడం జరిగింది. దీన్ని చూసి ఇంకెవరైనా ముందుకు వచ్చి సహాయం చేయగలరని కోరుతున్నాను.
నమస్కారం. గత కొద్ది రోజుల క్రితం మన రుద్రంగి గ్రామానికి చెందిన మా మిత్రుడు మరుపల్లి సతీష్ ఫారిన్లో ఆకస్మికంగా గుండెపోటుతోటి మరణించడం జరిగింది. అట్టి విషాద వార్తను విని మా రుద్రంగి జెడ్పిహెచ్ఎస్ ఎస్ఎస్సి బ్యాచ్ 2000, 2001 మిత్ర బృందం అందరం కలిసి 10,000 ఆర్థిక సహాయాన్ని ఈ నిరుపేద సతీష్ కుటుంబానికి నేడు అందజేయడం జరిగింది. మాతో పాటు మరెంతో మంది దాతలు వచ్చి వీరి యొక్క కుటుంబానికి చేయూతను ఇవ్వవలసిందిగా మా బ్యాచ్ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.